నెల్లూరు నగరంలోని రామచంద్ర రెడ్డి హాస్పిటల్ నందు ఈరోజు మధ్యాహ్నం 150 మందికి అన్నదాన కార్యక్రమాన్ని అమరా వెంకట ఇందులత జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు అమర లక్ష్మీ కుమారి, అమర వెంకట కృష్ణమూర్తి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club President Sunil Babu, Secretary TV Surendra, Doctor Lion Seshu గారు, లయన్ హనుమంతరావు, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
MD of Lion G Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సర్వీస్లో భాగంగా ఇక్కడ స్థానిక సిపిసి రామచంద్ర హాస్పిటల్ నందు నాన్నలైనటువంటి ఇందులత గారి బర్త్డే సందర్భంగా దాదాపు 150 మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరిపించాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you. Long live.
పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పినాకిని లయన్స్ క్లబ్ తరఫున అన్నదానం చేస్తున్నాం.
ఈ రోజు నా బర్త్డే సందర్భంగా లయన్స్ క్లబ్ పినాకిని వాళ్ళ తరఫు నుండి అన్నదానం పెడతాం. జనరల్గా బర్త్డేస్ కేక్ కటింగ్స్ లాగా కాకుండా ఇలాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి చాలా హ్యాపీగా ఉంది. ఆపర్చునిటీ ఇచ్చినందుకు లయన్స్ క్లబ్ వాళ్ళకి thanks.
మీ పేరు మ్యామ్?
నా పేరు వెంకట ఇందులత.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.